మేము గత 20 ఏళ్ళ నుంచి ఈ ఏరియాలోనే ఉన్నాము. మా ఏరియాలో ఎలాంటి రోడ్డు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ కనెక్షన్ కానీ లేదు. వర్షం వచ్చినప్పుడు అసలు నడచడానికి కూడా భయంకరంగా ఉంటుంది. మా లైన్లో చిన్నపిల్లలు, వృద్ధులు ఎక్కువ ఉన్నారు. ఈ వర్షాలు ఎక్కువ పడడం వల్ల, ఈ మురుగునీరు నిల్వ ఉండడం వల్ల పిల్లలకి, పెద్దలకి రోగాలు వచ్చి హాస్పిటల్ పాలవుతున్నాము. ఎన్నిసార్లు గవర్నమెంట్కి విన్నపించినా కానీ వాళ్ళు మా సమస్యకు పరిష్కారం ఇవ్వలేదు. ఇది రోడ్డుకు దగ్గర, హైవేకి దగ్గరలోనే ఉంది.
మాకు కాలువలు లేవు, కుళాయిలు లేవు, పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు. మాకు దయచేసి కొంచెం రోడ్లు, కుళాయిలు వేస్తే బాగా, కాలువలు కూడా నీళ్లు పోవటం లేదు. కాలువలు వేస్తే బాగుంటుంది మాకు.
కల్లూరు చంద్రమౌళీశ్వర్ నగరు ఏర్పడి దాదాపు 20 సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నాం మేము. నగరపాలక సంస్థ వాళ్ళు ఎక్కడెక్కడ అవసరం లేని కాడ రోడ్లు వేస్తున్నారు, రోడ్ల పక్కన రోడ్లు వేస్తున్నారు, రోడ్ల మీద రోడ్లు వేస్తున్నారు, ఉన్న రోడ్లు, ఉన్న కాలువలు పగలగొట్టి కాలువలు, రోడ్లు వేస్తా ఉన్నారు. కానీ ఇక్కడ చూస్తే 20 సంవత్సరాల నుంచి కార్పొరేషన్ వాళ్ళు పిరికెడు మట్టి వేయలేదు. అసలు ఒక్కొక్క ఇంటి ముందు ఒక్కొక్క మురికినీటి గుంట ఉంది. దుర్వాసన అసలు నిలవలేకున్నాం. వాళ్ళు చెప్తా ఉన్నారు, చాలా మంది వృద్ధులు, పిల్లలు అందరం కూడా ఈ వాసనకు, దోమలకు తట్టుకోలేక భరించలేకపోతున్నాము, బయటికి రాలేకపోతున్నాము, హాస్పిటల్ పాలవుతున్నాము. పోయిన ప్రభుత్వంలో ఉండే ఎమ్మెల్యే ఇల్లు ఇక్కడే ఉంది. ఎమ్మెల్యే ఇండ్ల పక్కన ప్రజలు ఇన్ని కష్టాలు పడుతుంటే ఎమ్మెల్యే పట్టించుకోలే, అధికారులు పట్టించుకోలే. ప్రస్తుతము ఉండేటువంటి ఎమ్మెల్యే గారైనా స్పందించాలి, అట్లాగే కమిషనర్ గారు స్పందించి ఈ ప్రాంతంలో వెంటనే రోడ్లు, కాలువలేసి ప్రజలను అనారోగ్యాల నుంచి కాపాడాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నాం.
మా కాలనీలో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, సీసీ రోడ్లు కానీ ఎలాంటి వసతులు లేవు. ఇది పేరుకే టౌన్ అని చెప్పుకోవడానికి ఉంది కానీ గ్రామాల కన్నా అధ్వానమైన పరిస్థితిలో ఉంది. ఇక్కడ ఈ మురుగునీరు పోవడానికి కాలువలు లేక ఏ ఇంటికి ముందు ఆ ఇంటి దగ్గరనే మురికి కుంటలు ఏర్పడి ఆ మురుగునీరు వాసనకి దోమలు అధికమై ఈ కుటుంబీకులకు, ఈ కాలనీ వాసులకు జబ్బులు చేసి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎక్స్ ఎమ్మెల్యే గారు కాటసాని గారికి చాలాసార్లు విన్నపించాము. అదేవిధంగా ప్రజెంట్ ఎమ్మెల్యే గారు అయినటువంటి గౌరు చరిత గారి దగ్గర కూడా రెండు మూడు సార్లు వెళ్ళొచ్చాము. చేస్తామని చెప్తున్నారు కానీ ఎలాంటి చర్యలు లేవు.
కాలువలు లేవు మాకు, దోమలు ఉన్నాయి, మాకు పిల్లలు ఉన్నారు. దోమలు దోమలు కాదు, నీళ్ళు ఇంకా పోనీకి ఎక్కడ అవకాశం లేదు మాకు. రోడ్డు రావాలా.